ఏంట్రా చిన్ను అలా వస్తున్నావు ఏంట్రా? ఇది చూడరా. I know you know, I know you know, I know no you don't know no no no.
Chinnu ఏమైందిరా చిన్ను?
Win, మే win, మే win.
హో, అసలు వీనికి ఏమైంది? వీడు గెంతుతున్నాడు, ఎగురుతున్నాడు, విన్నంటుండు, దయ్యం ఇట్లా వచ్చినట్టుంది.
రే పిచ్చోడా, ఏంట్రా అలా నీలో నువ్వు గులుకుంటున్నావు? నాతో చెప్పచ్చు కదరా.
ఎహెహెహె, ఏం లేదురా, ఏం లేదురా, ఊరికే నువ్వు ఫోన్ ఎత్తున్నావు కదా, జస్ట్ చూద్దామని వచ్చేసామే.
హలో కూల్ డ్యూడ్, నేను చెప్పేది వినాలి కదా. చెప్పేది వినకపోతే నాకు మండుద్ది, ఎక్కడో మండుద్ది. బాగేనా మామ, అలా ఉన్నావు?
Very good, I'm very good. నీ గురించి ఆలోచిస్తున్నా మామ, ఎలా ఉన్నావు?
చాలా కోపంగా ఉన్నాను. నువ్వు నా లవర్ని ఎత్తుకుపోయిన పంచలి నాకు మండుతుంది. ఆ మంట ఎప్పుడు తీయాలి? రారా దగ్గరి రారా.
అరే మామ, నీ లవర్ను నేనెందుకు ఎత్తుకుపోయినాను రా? ఎవరు నా నీ లవరు చెప్పురా.
నీకు తెలియదరా, నా లవర్ ఆ పప్పీరా. నువ్వెందుకు తీసుకుపోయావురా? నీ సంగతి అంతేరా.
I don't know, నాకు తెలియదురా ఆ పప్పి నీ లవర్ అని. నాకు చెప్పొచ్చు కదరా, సారీ రా.
ఇవాళ నీ సంగతి అంతే. ఆ ఇంటికి వెళ్ళవు, నేనున్నాను కదా, నీ సంగతి చూసుకుంటా కదా.
సారీ మామ, సారీ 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 సారీ. ఏమనుకో.
ఆగరా బాయ్ ఆగు, గుద్దని గట్టిగా గుద్దని నీ సంగతి నువ్వు ఇలా తెలియాల్సిందేరా. రే ఆగురా ఆగురా.
సారీ రా మామ, సారీ రా మామ, సారీ రా మామ, నన్ను వదిలిపెట్టరా మామ మామ.
నిన్ను ఇవాళ వదిలేదే లేదురా బాబు, నీ సంగతి ఏందో ఇలా తెలియాల్సిందే. మళ్ళీ దొరుకుతా బిడ్డ, ఇప్పుడు తప్పించుకోవచ్చు నువ్వు.